స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని షుగర్ పేషెంట్లకు గంగానమ్మపేటలోని డెల్షియస్ శుభవార్త ప్రకటించింది. రూబీ రోటీ తీసుకోవటం ద్వారా షుగర్ని నియంత్రించుకోవచ్చునని డెలిషియస్ నిర్వాహకులు ఉప్పల వరదరాజులు తెలిపారు. స్థానిక గంగానమ్మపేటలోని డెల్షియస్ నందు షుగర్ పేషెంట్ల కోసం రూబీ రోటీని ప్రారంభించారు. రోటీ తీసుకున్న షుగర్ పేషెంట్లు గంటన్నర తర్వాత షుగర్ టెస్ట్ చేయించుకుంటే రూబీ రోటీ ప్రయోజనం ఏమిటన్నది తెలుస్తుందని డెల్షియస్ నిర్వాహకులు ఉప్పల వరదరాజులు తెలిపారు. దీనిపై డాక్టర్లు రీసెర్చ్ చేసి తయారు చేసినటువంటి ఆహారమని, ఈ ఆహారాన్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా స్వీకరించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఆయన పేర్కొన్నారు. వివరాలకు 9849346569 ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చని ఉప్పల వరదరాజులు తెలియజేశారు.
tenali పట్టణ ప్రజలకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ శశి గ్రూప్ తరఫున ఈ రోజున మరి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఇప్పటివరకు కూడా ఆహారాన్ని, మంచి మంచి ఆహారాన్ని అందిస్తున్నాం. దాంతోపాటుగా ఈ రోజు నుంచి ప్రత్యేకంగా షుగర్ పేషెంట్ల కొరకు ఎంతోమంది డాక్టర్స్ రీసెర్చ్ చేసి దీని మీద చాలా ఫైబర్ కంటైన్స్, తర్వాత షుగర్ లెవెల్ కంట్రోల్ ఉండడానికి తగ్గట్టుగా మరి ఫుడ్ తయారు చేశారు. ఈ యొక్క రోటీస్ ప్రతిరోజు మధ్యాహ్నం లంచ్లో 2 రోటీలు మీరు కూర తిని మీకు అర్థమైంది. ఒక వారం రోజులు మీరు కనుక తింటే ఇది ఎలా ఉంది, దీనివల్ల మనకి అన్నం తింటే ఎలా ఉంది, ఈ రోటీలు తింటే ఎలా ఉంది అనేది కూడా మీకు అర్థమైంది. దీంతో షుగర్ చాలా కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఇది రూబీ రోటీ. ఇది ఫారిన్ డాక్టర్స్ 3 సంవత్సరాల పాటు కష్టపడి ఎంతో రీసెర్చ్ చేసి తయారు చేసిన ప్రోడక్ట్. దీనిలో అన్ని రకాలు ఉన్నాయి. మీకు ఒకసారి విజిట్ చేసి శశి డెలిషియస్కి మీకు ఏం కావాలో తీసుకోవచ్చు.